ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే ఒకటవ తేదీ గురువారం రోజు thularasi వారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ దేవి డబ్బు కుమ్మరిస్తుంది. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో మే నెల నుంచి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? మే ఒకటో తేదీ గురువారం రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏ దేవి ఈ యొక్క రాశి వారి జీవితంలో అడుగుపెట్టి వీరిపైన డబ్బు ఏ విధంగా కుమ్మరిస్తుంది? అసలు వీరి జీవితం మే నెల నుంచి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు వీరు చూడబోతున్నారు? గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? రాబోయే రోజులు మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారు నిజంగా మీరు నక్కతొక్కు తొక్కారని అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టైం రానే వచ్చింది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ మీరు లక్ష్మీపుత్రులుగా అవ్వబోతున్నారు. మీ కన్నీళ్లకు ఇక పునిష్ట పెట్టండి, అదృష్టానికి welcome పలకండి. అయితే ఇదంతా జరిగేందుకు మూల కారణం ఎవరంటే మీరు నిత్యం కొలిచే మీ ఇష్టదైవం. అవునండి, మీరు వింటుంది నిజమే. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఉత్త పుణ్యాన ఎటువంటి కష్టం చేయకుండా గాలిలో దీపం పెట్టిన మాదిరి దేవుడా నీవే దిక్కు అంటే ఏ దైవం కూడా మీకు అండగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు కష్టే ఫలే అన్న మాదిరి మీరు కష్టాన్ని నమ్ముకునే ఫలితాన్ని ఆశించారనుకోండి, అప్పుడు మీకు మీరు కోరుకున్న విధంగా దైవం మీ పైన దయతలచి మీకు ఏదైతే ఫలితం ఇవ్వాలో ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మీకు ఫలితం అనేది మీరు ఆశించిన విధంగా వస్తుంది, అంతకు మించి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరి అయితే మరి అటువంటి ఈ యొక్క thularasi వారికి ఎవరైతే నిత్యం కష్టపడి మీ జీవితాలు బాగుపరుచుకోవాలని ఆ దిశగా అడుగులు వేస్తారో అటువంటి వారి జీవితాలు రాబోయే రోజుల్లో చాలా బాగుండబోతున్నాయి. thularasi వారి అందరికీ కాదండి, ఎవరైతే కష్టాన్ని నమ్ముకున్నారో నిత్యం కష్టాన్ని నమ్ముకుంటూ మీకు ఈ విధంగా ఫలితం కావాలని ఆ దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు అనుకున్న రోజు త్వరలోనే వస్తుంది. ఇకపోతే మీకు ఒక దేవి శక్తి వల్ల రాబోయే రోజుల్లో డబ్బు రాబోతుంది, మీరు లక్ష్మీపుత్రులుగా అవ్వబోతున్నారు. అయితే ఇది ఎలా సాధ్యమంటే అంతా కూడా ఆ దుర్గమ్మ దయ. అవునండి, మీరు వింటుంది నిజమే. మీరు నిత్యం ఎంత భక్తి శ్రద్ధలతో చాలా ప్రేమతో కొలిచే దేవీ శక్తి దుర్గాదేవియే మీ యొక్క అదృష్టానికి గల కారణం. కాబట్టి దుర్గమ్మకు మీరు కోటి సార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా తక్కువే. మీరు అస్సలు ఊహించలేరు, అంతటి మార్పు మీ లైఫ్లో ఇప్పుడు జరగబోతుంది. వెయ్యి రెట్ల శక్తితో thularasi వారికి మహా అఖండ రాజయోగం పట్టబోతుంది. మే ఒకటో తేదీ గురువారం రోజు thularasi వారికి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ దేవి డబ్బు కుమ్మరిస్తుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీకు అదృష్టం ఆ రేంజ్లో పడుతుంది. అయితే ఈ సమయంలో మీకు ఆల్మోస్ట్ గ్రహాలు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ టైంలో thularasi వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా thularasi వారు మే ఒకటో తేదీ ఆ రోజు గురువారం సాయంత్రం ఆరు గంటల తర్వాత thularasi వారికి డబ్బు అనేది ఏ వైపు నుంచైనా రావచ్చండి. అంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి వారి మీకు ఇక ఇవ్వరు అని అనుకున్న వ్యక్తులు తిరిగి డబ్బు ఇవ్వచ్చు. అదేవిధంగా మీకు ఎవరైనా బా బాకీ ఉండి అప్పులు మీరు ఎవరికైనా అప్పులు ఇవ్వడమే కాకుండా మీకు ఎవరైనా బాకీ ఉండి ఇవ్వాల్సి వచ్చినా కానీ వారందరూ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మీకు డబ్బును సర్దుబాటు చేస్తారు. అలాగే ఈ సమయంలో మీ యొక్క సంతానానికి ఇదే ఎవరికైతే జీతాలు వస్తూ ఉంటాయో, అంటే చదువుకునే వ్యక్తులు కాకుండా ఎవరైతే జాబ్ చేస్తారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో మరింత డబ్బును చూడడం జరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. thularasi వారి ఇంట్లో సంతోషం అనేది వెల్లి విరుస్తుంది. మే ఒకటో తేదీ నుంచి thularasi వారి జీవితం చాలా బాగుంటుంది. ఈ యొక్క రాశి వారికి గురువారం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఖచ్చితంగా దుర్గాదేవి వల్ల చాలా అంటే చాలా డబ్బులు ఈ యొక్క రాశి వారు కూడబెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి వీరు నిజంగా చెప్పాలంటే శుక్ర సంచారం అనేది వీరికి ఒక వరం అని చెప్పాలి. ఇక జీవితంలో సుఖాలు పెరుగుతూనే ఉంటాయి. thularasi వారు పెద్ద పెద్ద ఇళ్లను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. thularasi వారు మీకు తోడుగా దుర్గాదేవి యొక్క శక్తి ఉంది కాబట్టి మీ ప్రయత్నాలన్నీ ఆల్మోస్ట్ విజయవంతమై జీవితం చక్కగా ఆనందంతో నిండిపోతూ ఉంటుంది. ఇక హెచ్చు తగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు మీరు అధికారుల నుంచి ప్రశంసలను అందుకుంటారు. ఆర్థిక పరిస్థితిలో మంచి మార్పు వస్తుంది. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి thularasi వారు. ఇకపోతే మితిమీరిన కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అనేది అంది వస్తుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వ్యక్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలు మాత్రం పొందుతూనే ఉంటారన్నమాట.
ఇక అలాగే సొంత వాహనం కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మీరు జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశం కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు మంచి ఈ యొక్క రాశి వారికి మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి చదువుపైన దృష్టిని పెడితే కనుక సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు thularasi విద్యార్థులు. ఇకపోతే మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగే అవకాశం ఉంది. ఇక ఇది మీ జాతకాన్ని అనేక రకాలుగా మారుస్తుంది. thularasi వారు అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక జీవితాన్ని కోరుకున్నట్లు మార్చుకోవడం సాధ్యమవుతుంది. అలాగే ఈ యొక్క thularasi వారికి కెరీర్ ఫలితాలు ఎలా ఉన్నాయో చూసినట్లయితే మీకు కెరీర్ పరంగా ఆ దుర్గాదేవి యొక్క గొప్ప ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. పైగా కెరీర్ పురోగతికి ఇది చాలా మంచి సమయం అండి. ఇక శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప ఆర్థిక లాభాలు రాబోతున్నాయి, గొప్ప మార్పులు జరగబోతున్నాయి. ఇక అదేవిధంగా సానుకూల మార్పుల వల్ల ఈ యొక్క రాశి వారికి మీ యొక్క ఇష్టదైవం ఉంటారు కదండి, సానుకూల మార్పులు అవడంతో మీ యొక్క ఇష్టదైవాన్ని బాగా మనసులో ప్రార్థించుకుని ఓం సర్వమంగళాయ నమః అనే మంత్రాన్ని కనుక జపిస్తే మీకున్న కష్ట నష్టాలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రతి క్షణం కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క రాశి వారు thularasi వారు ఉన్నారో వారికి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. అంటే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారు నలభై రెండేళ్ల వరకు కూడా ఎటువంటి పని చేయకూడదు, అదేవిధంగా ఎలాంటి పని చేయాలి, ఇటువంటి చిన్న చిన్న రీజన్స్ వల్ల లేదంటే కొన్ని పెద్ద అనారోగ్య కారణాలు, దుర్ దీర్ఘకాలికమైన అనారోగ్య కారణాలు ఉన్న వ్యక్తులు వెంటనే కనుక మీరు దుర్గాదేవిని పూజిస్తే ఖచ్చితంగా మీ నొప్పి అనేది రిలీ ఆ పెయిన్ అనేది రిలీఫ్ అయిపోతుంది. ఆ నొప్పి కూడా చాలా మటుకు తగ్గుతుంది. కాకపోతే అమ్మవారి యొక్క గోడకు కాస్త తగల్చండి, చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా thularasi వారికి శుక్రుడు చాలా రకాలుగా అనుకూలంగా ఉంటాడు. ఇక ఇదొక రాశి వారికి సంబంధించి thularasi వారు గుర్తుపెట్టుకోండి. మీ ఇది మీ యొక్క రాశి వారికి సంబంధించి ఇది మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం. అలాగే thularasi వారికి కెరీర్ ఫలితాలు ఎలా ఉంటాయో చూసినట్లయితే మీకు కెరీర్ పరంగా ఆ దుర్గాదేవి వల్ల గొప్ప ఫలితాలు ఉంటాయి. పైగా కెరీర్ పురోగతికి ఇది చాలా మంచి సమయం అని సూచిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇక జీవితంలో మీకు అనారోగ్య సమస్యలు ఎటువంటివి రాకుండా ఆ దైవం మీకు తోడుగా ఉంటారు. ఇక అదేవిధంగా మార్పులు వస్తాయో చూసినట్లే అంటే మార్పులు వస్తాయో లేదో చూసినట్లయితే కనుక మీరు మీకు అంతా బాగానే ఉంటుంది. అయితే అద్భుతమైన మార్పులను చూడబోతున్నారనమాట. ఇలా thularasi వారి జీవితంలో ఆర్థిక ప్రయోజనాలు అందుకోవడంతో పాటుగా మీరు వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. వ్యాపారం, వృత్తి, ఉద్యోగపరంగా ఆదాయాన్ని పొందుకుంటారు. ఇలా ఈ యొక్క thularasi వారికి సంబంధించి రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారికి మే ఒకటో తేదీ గురువారం రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏ దేవి డబ్బు కుమ్మరిస్తుంది, ఆరు గంటల తర్వాత మీ యొక్క ఇంట్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, దుర్గాదేవి తోడుగా అండగా ఉండటం వల్ల ఈ యొక్క thularasi వారి లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ జాతకం ఎలా మారబోతుంది, దుర్గమ్మ అనుగ్రహంతో మీకు డబ్బు ఏ రూపంలో రాబోతుంది, మరి ఏ విధంగా ఈ అదృష్టానికి పొంద ఏ విధంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారు ఎలా వృద్ధిలోకి వస్తారో తెలుసుకు తెలుసుకుంటే కనుక ప్రాబ్లం అంతా కూడా సాల్వ్ అవుతుంది అనమాట. సో చూశారు కదా thularasi వారు ఏ ఈ యొక్క రాశి వారికి సంబంధించి మే ఒకటో తేదీ గురువారం రోజు దుర్గాదేవి తోడుగా అండగా ఉండటం వల్ల thularasi వారి లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ జాతకం ఎలా మారబోతుంది, దుర్గమ్మ అనుగ్రహంతో మీకు డబ్బు అనేది ఏ రూపంలో రాబోతుంది, అలాగే మీరు ఏ విధంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, ఎలా వృద్ధిలోకి వస్తారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.